హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకో కొత్త డిజైన్ అయితే మీ ముందుకు వచ్చేసింది. ఏది godadevi అమ్మవారు. యాక్చువల్గా ఒక కస్టమర్ అడిగింది, అయితే నేను వేరే దగ్గర పర్చేసి చేసి ఇక్కడ డిజైన్ అయితే వేశాను. యాక్చువల్గా దీంట్లో చాలా మటుకు కలర్స్ అయితే వాళ్ళు ఎక్కువ ఇవ్వలేదు, ట్వంటీ కలర్స్ ఇచ్చారు, ట్వంటీ టూ కలర్స్ ఇచ్చారు, twenty two colours, nineteen colours twenty colours ఇచ్చి ఉండాలి. మేము ఎక్స్ట్రా త్రీ కలర్స్ అయితే యాడ్ చేసుకున్నాము. అంటే ఇక్కడ నామం ఉంది కదా, ఇక్కడ ఈ కలర్ యాడ్ చేశాను పెదాలకి. ఇది యాక్చువల్గా ఫస్ట్ వాళ్ళు ఇచ్చింది ఎట్లా ఉందో అట్లనే వేసేసాం. తర్వాతకి మళ్ళీ మేము చాలా చేంజెస్ చేసాము ఇందులో. తర్వాత పీట కూడా కలర్ లేదనమాట. మనము ఇది ఏం తీసుకుంటే ఇది కూడా అలా ఈ పైన ఈ కిరీటము ఇవి సేమ్ కలర్ వచ్చింది. అందుకని ఇది అంటే ఫస్ట్ ఒక్కసారి చేంజ్ చేసి పెట్టాను, కానీ మళ్ళీ నాకు సాటిస్ఫై కాలేదు. ఈ నామము పెదాలు ఇవన్నీ నాకు వేరే రెడ్ కలర్ వస్తే బాగుండు అనిపించింది. అందుకని చెప్పేసి యాక్చువల్గా కస్టమర్ బ్లౌజ్ కూడా గ్రీన్ కలరే, కానీ డైరెక్ట్ కస్టమర్ దాని మీద ఇంత పెద్ద వర్క్ అమ్మవారిది వేసే కన్నా ఒకసారి టెస్ట్ చేద్దామనేసి నా దగ్గర ఉన్న ఇట్లా ఒక బ్లౌజ్ పీస్ ప్లెయిన్ సేమ్ అదా కలర్లో తీసుకొని ఇలా అయితే ఫస్ట్ జస్ట్ అంటే రెఫరెన్స్ లాగా ఒక పిక్ అయితే నేను అంటే ఎంబ్రాయిడరీతోనే టైం వేస్ట్ అయినా పర్లేదు, కస్టమర్ సాటిస్ఫాక్షన్ మెయిన్ అన్నట్లు చేశాను. ఇక్కడ వచ్చేసి కలర్స్ ఇది చూసిన తర్వాత కస్టమర్కి కొంచెం అంటే కలర్ కాంబినేషన్స్ వేరు చేస్తే బాగుండు అనిపించింది. నేను తనకి చెప్పాను ఇక్కడ ఫ్లవర్ లైట్ పింక్ వద్దు డార్క్ పింక్ పెడదామని. తనైతే వద్దు డార్క్ అయిపోతుంది అని ఈ గ్రీన్ పైన అన్నది. తర్వాత కానీ తను పింక్ పెట్టించింది. అంటే ఇప్పుడు అది వర్క్ మూవ్ అవుతుంది, అది నేను మీకు చూపిస్తాను. అది ఇంకా చాలా హైలైట్ వచ్చేసింది. ఇక్కడ ప్యారెట్కి ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్కి ఏదైతే కలర్ ఉందో ప్యారెట్ అవుట్లైన్ కూడా అదే తీసుకుంది. మనకు శారీ కలర్ ఏది ఇస్తున్నామో అమ్మవారి ఇది పెదాలు అండ్ నామము సేమ్ కలర్ తీసుకుంది. నేను ఇదైతే అంటే కొంచెం అంటే బ్యాక్ పెట్టేసి మిషన్ వేసాను, కానీ అంత నాకు పెదాల దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ ఎందుకులే మిస్ అవుతుందేమో అనేసి నేను పెదాల దగ్గర వేయలేదు. కళ్ళు అదెంత అయితే బ్లాక్ అవన్నీ ఓకే, కానీ ఇక్కడ ఇదంతా ఇలా వచ్చేసింది. కొంచెం అంటే టైం టేకింగ్ ప్రాసెస్ కానీ చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే కస్టమర్ కలర్స్ అయితే చాలా చేంజ్ చేసేసారు. ఎందుకంటే ఇది లెమన్ ఎల్లో, ఇది డార్క్ కాబట్టి లెమన్ ఎల్లో వేసే వరకే ఇది డల్ అయిపోయింది. దీనిపైన ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, చాలా డల్గా కనిపిస్తుంది. ఇక్కడ సిల్వర్ యూజ్ చేయమన్నారు, సిల్వర్ కూడా అంత కనిపిస్తలేదు, బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ లాగా వచ్చింది.
అందుకని చెప్పేసి సిల్వర్ ఎక్కువ లేకోకుండా కొంచెం కలర్స్ అనేవి ఈ మాలలో చాలా చేంజెస్ చేశారు. మనకు ప్యారెట్ అనేది సేమ్ కలర్ ఉంటుంది కానీ ప్యారెట్ అనేది హైలైట్ అవ్వట్లేదు అక్కడ. ఇక్కడ కూడా ఫ్లవర్ మనకి వేసినట్లే తెలుస్తలేదు. ఇక్కడ ఇదైతే కొంచెం హైలైట్ అవుతుంది కానీ ఇంకా కొంచెం వేరే డార్క్ కలర్ అయితే బాగుండు అనిపించింది కదా. ఇవి కలర్స్ అన్నీ చాలా చేంజెస్ చేశాను మొత్తము. ఈ పైన కూడా మనకి అవుట్లైన్, ఈ శారీ పైన ఏదైతే అవుట్లైన్ ఉందో లైట్ సీ గ్రీన్, ఇది మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఇక్కడ అంతే వేవింగ్ అనమాట. శారీ అంతా మనకు బేస్ కలర్ వచ్చేసి కనకాంబరం కలరు, దానిపైన జస్ట్ డిజైన్ లాగా ఇట్లా మనకు వేవింగ్ వచ్చేసి సీ గ్రీన్ తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి పర్పుల్, ఈ పర్పుల్కి కూడా లైట్ పింక్ వేసేవారికి అసలు ఏం కనిపించట్లేదు. అందు ఇది బాడీ కలర్ అయితే మనకు ఈ కలర్ అయితేనే కొంచెం బెటర్ ఉంటుందని చెప్పేసి ఇది శారీ కలరు కొంచెం డార్క్ ఉంది కాబట్టి, అంటే మరీ వైట్ కాకుండా కొంచెం లైట్ కలర్లో కొంచెం లైట్ పింక్ షేడ్లో తీసుకున్నాము ఈ కలరు. అంటే దీనికి దగ్గరలో లైట్ షేడ్ ఒకటి తీసుకొని ఇదైతే మ్యాచ్ చేసాము. ఇలా వచ్చింది ఫైనల్ అవుట్పుట్ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చాలా చాలా బాగా వచ్చింది. నాకైతే కస్టమర్స్ నుంచి చాలా రివ్యూస్ వచ్చాయి, చాలా బాగుంది చాలా బాగుందని. ఇదైతే జస్ట్ మనకి రెఫరెన్స్ పిక్ నేను వేసింది. ఇది కూడా చాలా బాగుంది, కానీ ఇందులో కొన్ని చేంజెస్ చేసిన తర్వాత ఇంకా అవుట్పుట్ అనేది చాలా బాగుంది. అది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది ఒరిజినల్ అవుట్పుట్. ఇక్కడ వచ్చేసి మనకు ఈ పింక్ ఏదైతే తీసుకుందో ఫ్లవరు, మనకి అవుట్లైన్ కూడా పైన అమ్మవారి కిరీటానికి అదే అవుట్లైన్ తీసుకుంది. మనకు ఇక్కడ కూడా అదే తీసుకుందండి పింక్ ఫ్లవరు. ప్యారెట్కి కూడా మనకు పింక్ ముక్కు వచ్చేసి అదంతా హైలైట్ అయింది. ఇందాక ఇమేజ్ ఇది మీకు పక్క పక్క పెట్టి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు వేరియేషన్ అనేది తెలుస్తుంది దీనికి దీనికి. అంటే ఇప్పుడు మనం డైరెక్ట్గా కొన్నప్పుడు కూడా ఆప్షన్స్ అన్నీ లేవు, మేము క్రియేట్ చేసుకున్నాం అనమాట. కలర్స్ యాడ్ చేసుకొని అవన్నీ అవన్నీ కలర్స్ యాడ్ చేసుకున్నాం కాబట్టి మనకు అవుట్పుట్ అనేది ఇంత క్లియర్గా వచ్చింది. వాళ్ళది ఉన్నది ఉన్నట్లు వేస్తే మనం కలర్స్ అయితే ఎక్కువ ఆప్షన్ లేదు. అంటే అప్పుడు మనం శారీ కలర్ డార్క్ తీసుకుంటేనే అమ్మవారి ఇది ఫేస్ ఇది కానీ పెదాలు కానీ ఇది నామం కానీ కలర్ చేంజ్ అవుతుంది. మనకి ఇక్కడ డార్క్ కలర్స్ తీసుకుంటేనే కొంచెం ఇట్లా బ్రైట్గా కనిపిస్తుంది. అలా కాకుండా మనం ఇలా లైట్ కలర్స్ తీసుకొని అన్నీ మనం హైలైట్ చేయాలి అనుకుంటే మనం డైరెక్ట్ కొన్నది ఎట్లా అంటే అట్లానే ఉంటే రావట్లేదు. అందుకని మేము చాలా చేంజెస్ చేసాం, చాలా కష్టపడ్డాము. ఈ మాల కూడా కొంచెం చేంజ్ చేశాను కలరు, కానీ కస్టమర్ అయితే గోల్డే ఉంచమన్నారు. మేమైతే కొంచెం ఏదైనా సిల్వర్ అట్లా పెడదాం అనుకున్నాం, కానీ కస్టమర్ అడిగినందుకు మొత్తం గోల్డే యూజ్ చేయాల్సి వచ్చింది. దీనికి కూడా కలర్ చేంజ్ చేశాను. ఇది కూడా అంత చాలా చేంజెస్ చేసామన్నమాట. ఇక్కడ ఇవి కానీ ఇది కానీ ఇవి అన్నీ చేంజ్ చేసాము. ఇది చేంజ్ చేశాను, ఇది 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 కూడా కలర్ ఆప్షన్ ఇంకొకటి తీసుకున్నానని చెప్పాను కదా. ఇది మొత్తము అటు ఇటుగా త్రీ ఫోర్ క త్రీ కలర్స్ అయితే యాడ్ చేసాము. ఇక్కడైతే ఇక్కడ మనకి మాలలో కలర్స్ అండి, తను చెప్పినట్టు తర్వాత మళ్ళీ యాడ్ చేశాను. అంటే పర్పుల్, తర్వాత వచ్చేసి రెడ్, ఇది మనకి లైట్ బేబీ పింక్. అంటే ఇక్కడ సిల్వర్ వచ్చింది కదా, ఇది కొంచెం నా దగ్గర డార్క్ బ్లౌజ్ ఉండే అందుకే కొంచెం అటు ఇటు ఉంటుంది. ఇది వచ్చేసి సిల్వరు, ఇది వచ్చేసి బేబీ పింక్. అంటే మనకు థిక్నెస్ అనేది తక్కువ ఉంది కాబట్టి కొంచెం మీకు అట్లా ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, మీకు చాలా బాగుంది డిజైన్ అయితే ఇలా వచ్చేసింది మీకు. అంటే మనకు కస్టమర్కి ఇచ్చేటప్పుడు కస్టమర్ సాటిస్ఫాక్షన్ మెయిన్ అని చెప్పేసి నేను ఒక త్రీ అవర్స్ వేస్ట్ అయినా పర్లేదని చెప్పేసి ఫస్ట్ నేను దీనిపైన వేసాను. ఇది కూడా మనకేం వేస్ట్ అవ్వదు, ఇది స్టిచ్ చేయించుకుంటే వస్తుంది. బ్యాక్కి వేసుకున్నాను నేనే స్టిచ్ చేయించుకుందామని చెప్పేసి. ఇదైతే కస్టమర్ టూ హ్యాండ్స్కి అడిగారు, అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్. ఇదైతే టూ వేస్తున్నాను కస్టమర్ రిక్వైర్మెంట్ కోసము. ఈ వీడియో మీకు నచ్చిన